రాజన్న సిరిసిల్ల జిల్లా ఇందిరమ్మ కాలనీ కేసీఆర్ నగర్ గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన గడ్డం రచన చోటు ప్రచారంలో ముందుకు దూసుకెళ్తున్నారు. ఈ సందర్భంగా రచన మాట్లాడుతూ, గ్రామ ప్రజలు నన్ను సర్పంచ్గా గెలిపిస్తే గ్రామంలో ఉన్న నీటి సమస్యలు, అంగన్వాడీ కేంద్రం, రేషన్ షాపులు, అర్హులకు పింఛన్లు, ఇండ్లు లేని వారికి ఇందిరమ్మ ఇండ్లు ఇప్పించడమే కాకుండా గ్రామంలో ఉన్న ప్రతి సమస్యను పరిష్కరిస్తారని తెలిపారు.
బాధపడకుండా నెంబర్ వేసి గెలిపిరి, మంచి అనుకున్న పనులన్నీ
ఎప్పటికీ ఎప్పటికీ మేము అందరం ఉంటాం నీకు, ఏ బాధ వచ్చినా.
కోటేసి గెలిపిరి, అనుకున్న పనులన్నీ.
అమ్మా, నీకు ఆల్రెడీ మోరీ శాంక్షన్ చేయించిన.
అది పట్టుకో, అది పట్టుకో, అది పట్టుకో, ఫోటో తీసుకోండి.
మోరీ శాంక్షన్ చేయించిన.
చెప్పుడు అవసరం లేదు, చెప్పుడు అవసరం లేదు. ఇదే దండం పెట్టుడు, దండం కాదు.
రైట్.
అమ్మా, ఉంగరం గుర్తు మర్చిపోకు.
అమ్మా, మీరు అడగగానే మోటార్ వేయించిన ఆల్రెడీ.
రాజమణి, మన కొడుకే మర్చిపోకుర్రి. అందరం పట్టుదల కొద్ది గెలిపించుకొని పనులు చేయించుకుందాం.
పిలు చోటు.
ఆ బాబుని కూడా పిలు.
మర్చిపోకుర్రి, ఉంగరం గుర్తు కోట వేయరి.
వాళ్ళు పోయి పక్క
కొంచెం
కొంచెం సైడ్ కుండు అన్నయ్య.
మర్చిపోకుర్రి.
వీళ్ళ కొడుకు
ఇప్పుడు మూడు వార్డ్ నెంబర్.
గది గది.
మర్చిపోకు అక్క, గెలిపి తమ్ముణ్ణి మరదల్ని ఆ? మర్చిపోకురు అసలుకే. ఆ? మంచిగా దేవుళ్ళకి మొక్కు. ఆంటీ మర్చిపోకుర్రి, సరే గెలిపి.
అమ్మా, అమ్మా, ఒక్కసారి అవకాశం మీరు అమ్మా.
ఫస్ట్ లైన్ కరా. రచన చోటు గారిని మేమందరము ఎన్నుకొని నిలబెట్టుకోవడం జరిగింది. ఆయన కొన్ని పదవిలో లేకముందే కొన్ని కార్యక్రమాలు చేసిండు. మాకు మూడు బోర్లు చేసిండు, ఆ లైట్లు పెట్టించిండు. మాకు మా ఈ సారంపల్లి ప్లాట్లలో సుతం మాకు అభివృద్ధి చేసిండు. ఇదివరకు ఉన్న క్యాండిడేట్లు ఎవ్వరం గెలిపించుకున్నా మా దగ్గరికి రాలేరు. మా పేదల బాధలు ఎవ్వరు చూడలేరు. మీ బాధ ఏందమ్మా అని ఎవ్వరు వచ్చి అడగలేరు. ఇదొక్కటి మేము ఒక్క పట్టుదల కొద్దీ రచనను చోటును నిలబెట్టుకొని మేము గెలిపించుకుంటామని మేము పట్టుదల కొద్దీ నిలబెట్టుకొని గెలిపించుకుంటాం, పనులు చేయించుకుంటాం.
రెండవ సాధారణ ఎన్నికల్లో భాగంగా ఈరోజు ఇందిరమ్మ కాలనీ నుంచి గ్రామ సర్పంచ్గా గడ్డం రచన చోటు అనే నేను సర్పంచ్గా నిలవడం జరిగింది. మా గుర్తు ఉంగరం గుర్తు, ఒకటో నంబరు. మా ఇందిరమ్మ కాలనీలో గత పదిహేను సంవత్సరాల నుంచి ఏ సమస్యలు ఎవరు పట్టించుకోలేదు. గడ్డం రచన అనే మేము ఈరోజు ముందుండి గెలిచి అన్ని సమస్యలు పరిష్కరిస్తామని అందరికీ హామీ ఇస్తున్నాము. గతంలో నీటి కొరత, డ్రైనేజీ సమస్య కానీ, ఎవరు పింఛన్లు కానీ అన్ని రకాలుగా చోటు అని మా హస్బెండ్ మధుకర్ ఎన్నో సహాయాలు చేసిండు అందరికీ. ప్రజలందరి అండతోటి మేము ఈరోజు నిలబడి ముందుకు వస్తున్నాము. మమ్మల్ని అధిక మెజారిటీతో గెలిపిస్తే ఇంకా అనేక, ఇప్పుడు మన ఊర్లో పోచమ్మ గుడి ఉంది, ఇట్లా కొబ్బరికాయ కొట్టరాగానే ఆడ పందా చెత్తుకపోతుంది. దానికి కరెక్ట్ కాంపౌండ్, గేటు అని హనుమల్ల గుడి ఉంది, ఎన్నో వెనకబడి ఉన్నాయి. శివాలయం ఉంది, వర్షం పడితే లింగం తడుస్తుంది, ఎండకు ఎండుతుంది, ఎవరు పట్టించుకోరు. ఈ రోజు మేము నిలవడానికి కారణం అదే. నిలబడి అధిక మెజారిటీతో గెలిచి అన్ని పనులు సక్రమంగా చేసి ప్రజల అండ అండదండలతో మేము ఎదగాలని కోరుకుంటున్నాం.